Our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి 7000 మరియు 4000 రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు ముందుగా జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల చివరి వారం నుంచి కూడా ఖాతాల్లోకి ఒకేసారి 7000 మరియు 4000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారనమాట. ఇక రైతు భరోసా గతంలో ఉండేది. ఇక అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా 7000 రూపాయలు, పీఎం కిసాన్ ద్వారా 4000 రూపాయలు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్కి, అంటే గతంలో రైతు భరోసా, పీఎం కిసాన్ కదా, ఈ పథకాలకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయి. అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు అయితే పడతాయి. ఇప్పటికే అనేక మార్లు అయితే విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా దాదాపు 20% మంది, అంటే 100లో 80 మంది చేసుకున్నారు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్. ఇంకా 20 మంది చేసుకోలేదట. ఇటువంటి వారందరినీ కూడా గుర్తించే పనిలో అయితే ప్రభుత్వం ఉంది. వారికి అప్డేట్ అయితే ఇస్తుంది, మెసేజ్ అయితే పంపిస్తుంది. వారు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ కింద ఒకేసారి ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7000, 4000 అంటే 12,000 రూపాయలను జమ చేస్తామని కూడా సీఎం చంద్రబాబు గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి మీ ఫోన్లోనే.